This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ఖైరతాబాద్లో ఉన్నాము. ఈరోజు మనం సత్యవాణి ప్రాజెక్ట్స్ అధినేత, మేనేజింగ్ డైరెక్టర్ సూర్యప్రకాష్ గారిని కలవబోతున్నాము. భారతదేశ నిర్మాణ రంగంలో అద్భుతమైన చరిత్రను సృష్టిస్తూ, నిర్మాణ రంగాల్లో రాణిస్తూ అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డ్స్ తీసుకున్నారు సత్యవాణి ప్రాజెక్ట్స్. సత్యవాణి ప్రాజెక్ట్స్ సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది సత్యవాణి ప్రాజెక్ట్స్ అధినేత, మేనేజింగ్ డైరెక్టర్ సూర్యప్రకాష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సత్యవాణి ప్రాజెక్ట్స్ ఇప్పుడు మేము ఎప్పుడు కూడా ఒకే టైప్ ఆఫ్ ప్రాజెక్ట్స్ని చేయాలని అనుకోం, కొత్తగా కొత్త రకమైన ప్రాజెక్ట్స్ చేయాలని. ఆ విధంగా క్రితం సంవత్సరం మాకు డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఎంటర్ అయ్యాం, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్. సో అంటే డిఫెన్స్ అమ్యునిషన్, ఆర్మ్స్, వాటి యొక్క మ్యానుఫ్యాక్చరింగ్, వాటి యొక్క స్టోరేజ్. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది ప్రైవేటైజ్ చేశారు, ఒప్పుకున్నారు ప్రైవేట్ మ్యానుఫ్యాక్చరింగ్కి. సో వారికి మేము డిజైను, ప్లానింగ్ అది చేసి ఇస్తున్నాం. ఫస్ట్ ప్రాజెక్ట్ యూపీలో ఒకటి చేస్తున్నాం, మన హైదరాబాద్లో ఒకటి చేస్తున్నాం, వైజాగ్లో ఒకటి చేస్తున్నాం. సో ఇది చాలా ఇంపార్టెంట్ మన దేశానికి, నాణ్యమైన డిఫెన్స్ ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ చేయడం. సో అది కూడా మాకు ఒక అవకాశం దొరికిందని చెప్పాలి. అలాగే electronics and communication in defence కూడా మనం చూసాం మన ఆపరేషన్ సింధూర్ అప్పుడు ఎంత విశిష్టత చేకూరిందో. ఆ AS-400 కానీ, అంటే ఐడెంటిఫై చేసి శత్రువుల నుంచి వచ్చే డ్రోన్లు కానీ మిసైల్స్ కానీ మనం ముందే గమనించి వాటిని కొట్టి మన దేశాన్ని మనం రక్షించుకోవడం చాలా ఇంపార్టెంట్. దాంట్లో కమ్యూనికేషన్ వ్యవస్థ, సెటిలైట్ కమ్యూనికేషన్ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మేము అటువంటి సెటిలైట్ కమ్యూనికేషన్ కావాల్సిన బేస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కూడా మేము ఇప్పుడు డిజైన్స్ చేస్తున్నాం. రాష్ట్రాలు చెప్పాలంటే వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, బీహార్, న్యూఢిల్లీ, యూపీ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆఫ్ కోర్స్ మనం ఇక్కడే ఉన్నాం. సో ఈ రాష్ట్రాలన్నింటిలో మన వర్కులు నడుస్తున్నాయి.